హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, గత 2-3 డేస్ నుంచి ఇక్కడ మన తెలంగాణలో వర్షం పడుతుంది కదా. వర్షం పడుతుందోటి మా తోటలో ఇక్కడ కొబ్బరి చెట్లు కాంపౌండాల చుట్టూరు కొబ్బరి చెట్లు పెట్టినాము. ఈ కొబ్బరి చెట్లకి అంటే వర్షం పడుతున్నాయి కదా, వర్షాకాలం ఇక్కడ చెట్లు అవి పెరుగుతున్నాయి. ఆల్రెడీ కొబ్బరి ఆకులు కూడా కింద సీదయినాయి, కొబ్బరి చెట్ల కింద సీద అవుతుంది. ఇక ఈ పని చేసుకుంటున్నాం మనం. ఇవి ఈ కొబ్బరి ఆకులు క్లీన్ చేసుకుంటాం. కొబ్బరి ఆకులు క్లీన్ చేసుకొని ఈ వేస్ట్ చెట్లు, ఇటువంటి అల్లం చెట్లు అటు పీక్కొని, అంటే వర్షం పడుతుందోటి ఈ చెట్లు అనేవి ఇట్లా పీకి పీకి పక్కన నీకు వస్తుంది. లేదంటే మనకి వర్షం పడకపోతే మన చేతికి గుంజనీకి రాదు, గుంజనీకి రావన్నమాట. అవి ఏం చేస్తాయి అంటే పెద్ద పెద్ద చెట్లు అవుతాయి, జంగల్ చెట్లు అయిపోతాయి బాగా. వీటిని ఏమంటారంటే ఇక్కడ ఇది ఏమి శీతల కొమ్మ చెట్లు అంటారు వీటిని. కింద గట్టిగా అయింది మొదలు, కొంచెం బయట ఇది ఇబ్బంది అవుతుంది గుంజనీకి కూడా. అంటే చెట్లు కాడ గడ్డి ఉంటుందని బరిదుడ్లని వాటిని కట్టేస్తున్నా, గడ్డి సీదు ఉంటుందని, దానివలన ఈ గట్టిగా అవుతుంది. 2 డేస్ నుంచి నేను ఇదే పని చేసుకుంటున్నా. చెట్ల కాడ, కొబ్బరి చెట్లు కాడ కొబ్బరి ఆకులు ఇట్లా జంగల్ అయినాయి, ఇట్లా కిందకున్న చెట్లు. ఈ కొబ్బరి చెట్లు కాంపౌండ్ చుట్టూరు పెట్టినాము తోటలో, 10 ఎకరాల చుట్టూరు. ఇవి ఆంధ్రాకి వెళ్ళి రావులపాలెం దిక్కెళ్ళి వచ్చినాయి కాయలు. ఆల్రెడీ ఇవి 7 ఇయర్స్ అవుతుంది పెట్టి, 7 ఇయర్స్ అవుతుంది మొలకలు పెట్టి. కాపులు కూడా ఇక్కడి నుంచి కాపు కాస్తుంది. ఇక్కడ కాపు అయిపోయింది మొత్తం. కాపు అయిపోతుందంటే మనం ఏం లేదు, సారోళ్ళు కొబ్బరి బొండాలు నీళ్ళు తాగుతారు. వాళ్ళు ఎక్కువ నీళ్ళు తాగడం వల్ల వాళ్ళకి అది ఓన్గా మన బయట కొనుక్కుని తాకోకుండా సొంతంగా తాగుదామని మొక్కలు పెట్టించారు కొబ్బరి చెట్లు. ఈ చెట్లు అయితే వర్షం పడినాయి కదా, చెట్లు పీకనీకి వస్తుంది. ఈ చెట్లు కానీ పని చేసుకుంటున్నాయి కదా తోటలో మన పని.
కొబ్బరాకులు ఎండిపోయినాయి, చెట్లు అవి పీకి ఇట్లా ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ ఒక దిక్కు కుప్పేసి పెడతాము. ఆల్రెడీ ఇక్కడ నుంచి కాపు కాస్తున్నాయి, ఇక్కడ నుంచి కాపు కాస్తున్నాయి. అంటే 6-7 ఇయర్స్ అవుతుంది మొక్కలు పెట్టి. 3 ఇయర్స్ మొక్కలు పెట్టిన 3 ఇయర్స్ నుంచి కాయలు కాస్తున్నాయి. కాయలు కాస్తుంటే మనం ఎప్పటికప్పుడు సార్ వాళ్ళకి కొంచెం కాయలు తయారవగానే కాయలు కోసి ఇచ్చేస్తాము సార్ వాళ్ళకి. కొబ్బరి బండాలు కోసి ఇచ్చేసి పట్టుక వాళ్ళు తీసుకుపోతారన్నమాట. వాళ్ళే తాగనీకి. పట్టుకి 100 కాయలు 200 300 అట్లా కోసిస్తా, కార్లో తీసుకుపోతారు. వర్షం పడేటప్పటికి ఏం చేస్తుందంటే ఇట్లా పీకితే ఇట్లా వచ్చేస్తాయి అనమాట. ఇవే చెట్లు వర్షం పోయినాక మనం పీకాలన్నా గుంజనీకి రాదు. ఒక 2 డేస్ ఇది రాయి నేల కాబట్టి 2 డేస్ అయినా కూతు గట్టిగా అయిందంటే మనకు రాదు ఇది. ఇప్పుడు మనకైతే చక్కగా పీకనికి వస్తుంది. ఇంత పీకి సాఫ్ చేసుకొని మనం ఒక దిక్కు వేసుకొని కుప్ప వేసుకుని కాల పెట్టుకుని వస్తుంది. వర్షాకాలం సీదు అవుతుంది, గడ్డి అవుతుంది. నేను ఆల్రెడీ బరిదుడ్లని చెట్లు కాడ కట్టేసుకుంటూ వెళ్తున్నా, గడ్డి తింటున్నాయి అవి. చెట్లు ఖరాబ్ చేసుకోకుండా ఇక ఈ చెట్లు ఇసిపెట్టినాయి, చెట్లు కూడా పనిచేస్తున్నాయి అన్నీ. అయితే ఇక ఇక్కడ కొమ్మలు నరికేద్దాం. ఇగో ఇట్లా ఇంత పెద్ద పెద్ద చెట్లు అయితే ఇంకా పెద్దవి అవుతాయి ఇవి. గట్టిగా అయితే మనం గడ్డ పారేసి గుంజాలు లేపాలి. ఇవి ఆల్రెడీ 2-3 సార్లు కూడా మనం అట్లనే చేసినాం. ఇది అట్లనే ఉన్నాం కాబట్టి వర్షం పడిందని సేపు చేద్దామని చేస్తున్నా. ఇగో ఈ విత్తనాలు ఉన్నాయి చూసారా, ఈ విత్తనాలు ఈ చెట్లు పీకేసినా కూడా మనం ఏం చేస్తాయంటే విత్తనాలు అనేవి కింద పడినవి ఉంటాయి కదా, మళ్ళా కింద క్లీన్గా ఉంటుంది కాబట్టి మళ్ళీ వర్షం పడేటప్పటికి మళ్ళీ మొలకలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ మొలకలు వస్తాయి. అలాగ మనం ఏం చేయాలంటే చెట్లు ఇట్లా విత్తనం రాకోకుండానే, చెట్లకి ఇట్లా విత్తనాలు రాకోకుండానే ముందే పీకేసుకోవాలి మనం. దానివల్ల మనం కొంచెం జల్దీ కంట్రోల్ అవుతాయి చెట్లు. విత్తనాలు వచ్చేటప్పటికి ఏం చేస్తాయి అంటే మనం పీకినా మళ్ళీ వస్తూ ఉంటే మళ్ళీ వస్తుంది. అలా విత్తనాలు అయ్యేదాకా ఉండొద్దు. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయర్రి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.